కూరగాయలతో ప్రత్యేక అలంకరణ ఎంతో ఆకట్టుకుంటున్న మహాగణపతి వినాయక చవితి ఉత్సవాలను నెల్లూరు నగరంలోని సరస్వతి నగర్లో శ్రీ మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శుక్రవారం మహాగణపతికి అన్ని రకాల కూరగాయలతో ప్రత్యేక అలంకరణ ఎంతో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా మహాగణపతి ఉత్సవ కమిటీ నాయకులు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుండి సరస్వతి నగర్లో శ్రీ మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. మొదటి రోజు విగ్రహ ప్రతిష్ఠ, ప్రత్యేక పూజలు, కుంకుమార్చన పూజా కార్యక్రమం నిర్వహించారు. రెండవ రోజు ఉట్టి మహోత్సవం, ప్రత్యేక పూజలు, అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. మూడవ రోజు అన్ని రకాల కూరగాయలతో ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక పూజల అనంతరం ట్రాక్షన్ లిఫ్ట్స్ కంపెనీ అధినేత మన్నేటి శ్రీకాంత్, శ్రీమతి అక్షయ వారి ఆధ్వర్యంలో అన్నదానం ఘనంగా నిర్వహించామన్నారు. ఈ రోజు సాయంత్రం డీజే మేళ తాళాలతో మహాగణపతి ఉత్సవం కమిటీ ఆధ్వర్యంలో నిమజ్జనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తామన్నారు. నిమజ్జనం సందర్భంగా సరస్వతి నగర్ గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని నిమజ్జన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రాక్షన్ లిఫ్ట్స్ కంపెనీ అధినేత మన్నేటి శ్రీకాంత్, మధుస్వామి, సాయి, వాసు, మణికంఠ, ప్రభు, ప్రవీణ్, చిన్న ప్రభు, హరి, సాగర్, వినోద్, సుధీర్, అజయ్, నాని, అజ్జు, తేజ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. మన సరస్వతి నగర్లో త్రయాహ్నిక దీక్షా పర్యంతంగా రెండవ సంవత్సరం ఈ వినాయక ఉత్సవాలు జరుపుతున్న వారు శ్రీ మహాగణాధిపతి దేవతా ఉత్సవ కమిటీ వాళ్ళు. వాళ్ళు ఈరోజు మూడవ రోజు సందర్భంగా అన్నదాన మహోత్సవ కార్యక్రమము అత్యంత వైభవోపేతంగా జరిపారు, జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా విరివిగా అన్నదాన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. తరువాత సాయంత్రంగా ఊరేగింపు మహోత్సవం ఉంటుంది. కాబట్టి ఈరోజు అన్నదానం యొక్క దాత అన్నప్రసాదాన్ని ఇచ్చినటువంటి వారు మన్యం శ్రీకాంత్ గారు, కంపెనీ అంటే ఫ్రాక్షన్ లిఫ్ట్స్ కంపెనీ యజమాని అయిన సారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ శ్రీ మహాగణాధిపతి యొక్క అనుగ్రహము, వాళ్ళు ఆర్థిక పరంగా అన్ని విధాల రాజద్వారంగా రాజముఖంగా బాగా దిగ్విజయంగా ఉండాలని చెప్పి ఆ మహాగణాధిపతి యొక్క అనుగ్రహం కలగాలని చెప్పి కోరుకున్నటువంటి వారు శ్రీ మహాగణాధిపతి దేవత ఉత్సవ కమిటీ సరస్వతి నగర్ యూత్.
యాక్షన్ లిఫ్ట్స్
శుభం.
మా సరస్వతి నగర్ శ్రీ మహాగణపతి ఉత్సవ కమిటీ తరఫున మూడు రోజులు వినాయక చవితి చేస్తున్నాము. దాన్ని మొదటి రోజు దేవుడికి పూజా కార్యక్రమం చేసాము. మూడు రోజులు నిత్య అన్నదానం చేసాము. ఒకటో రోజు సాయంత్రం కుంకుమ పూజ చేసాము. రెండో రోజు మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం ఉట్టి మహోత్సవం జరిపాము. మూడో రోజు అన్నదానం కార్యక్రమం జరిగింది. సాయంత్రం బాణసంచాలతో మేళాలతో స్వామిని ఊరేగింపు కొనసాగిస్తాం. ఇట్లా మా కమిటీ మెంబర్స్ అందరూ కలిసి ప్రతి సంవత్సరం నడపాలని దేవుడు కోరి దేవుడు మాకు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. ఇట్లా మాకు ఎల్లప్పుడూ మధుస్వామి తోడు ఉండాలని కోరుకుంటున్నాం.